మనం సన్యాసం తీసుకుని బ్రహ్మ బ్రహ్మ అంటే అంతలాగా దొంగి దొరికిపోయేదేనా, ఇదంతా నీకు అసాధ్యం కదా ఇది అని పాపం వేళాకోళంగా చెప్తున్నారు. క్వ బ్రహ్మ, బ్రహ్మ ఎక్కడా, ఈ సన్యాసం ఎక్కడా, ఎంతంత గొప్ప వస్తువులు అవి. తక్కువ ఆలోచన కలిగిన దుర్మేధస్సులు అంటే చాలా చిన్న ఆలోచన కలిగిన మనం ఎక్కడా, ఈ కలియుగం ఎక్కడా, ఈ సందర్భంలో ఈ యుగంలో సన్యాసం తీసుకోవటం అనేది ఇది కేవలం మీరు స్వాద్వన్న భక్షకామేణ అంటే ఎవరైనా స్వాముల వారు మన ఇంటికి వచ్చారు అంటే ఎంత లేనివాడైనా నాలుగు చక్కగా నాలుగు పిండి వంటలతో వారికి గౌరవంగా ఆతిథ్యం ఇవ్వాలి అనుకుంటాడు. అలా ఇస్తారు కదా అని దాని మీద దో మోహంతో మీరు చేసే పని తప్ప ఇది ఏం మీకేం అందుబాటులో ఉండేది కాదు అన్నాడు ఆయన మండనాచార్య. వీరన్నారు క్వ స్వర్గ క్వ దురాచార క్వ అగ్నిహోత్రం క్వ వా కలిహి మన్యే మైథున కామేన వేషోయం కర్మిణాంధ్రత అని. మీరేం చేస్తున్నారయ్యా, యజ్ఞం చేస్తే స్వర్గం వస్తుంది, స్వర్గాది లోకాల్లో రంభా సంభోగం వస్తుంది. ఈ కలియుగంలో నీ ఆచారం ఎక్కడా, ఈ దురాచార భూయిష్టమైన కలియుగం ఎక్కడా, నువ్వు అగ్నిహోత్రాలు స్వర్గాలు యజ్ఞాలు యాగాలు అంటే ఇదేం జరిగే పనేనా? నీకు రంభా అని పేరు చెప్పేసరికి ఒళ్ళు మర్చిపోయి నేను ఏదో యాగం చేసేస్తాను, నాకు స్వర్గలోకంలో వెళ్ళి రంభా సంభోగం సుఖం అనుభవిస్తాను, ఈ కోరిక తప్ప నీకు మాత్రం జరిగే పని ఇది. అంచేది ఈ కర్మాచరణం కూడా అంత సాధ్యమైన వస్తువు కాదు అని వీరన్న. అంటే ఒక పని చేయడంలో అంతటి అధికార సంపద ఉన్నవాళ్ళు ఆ పని చేస్తే సంతోషం. ఆ అధికారం లేకుండా పై పెరుగులు పెద్ద పెద్ద పరుగులు పరిగెడితే నీకున్న అధికారం ఎంత, నువ్వు పొందే అడిగేది ఏమిటి, నీ ఎలిజిబిలిటీ ఎంత, నీ ఆశ ఏమిటి? నాకు హఠాత్తుగా వచ్చేసి ఏదో వార్డు కార్పొరేటర్గా నించున్నవాడు నాకు సీఎం పోస్ట్ కావాలంటే నీ ఎలా వస్తుందయ్యా నీకు? నీకు వెనకాల ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారు, నీ అధికారం ఏంటి, నీ యోగ్యత ఏమిటి, నువ్వు కోరే కోరిక ఏమిటి, ఇవన్నీ ఆలోచిస్తాం కదా. అలా కాకుండా పూర్తిగా ఈ మాటలు పరస్పర విరుద్ధాలు. అంటే సమాజంలో యత్యాశ్రమానికి ఉండవలసిన లక్షణాలు కొన్ని చోట్లలో యతి నింద కనిపిస్తోంది, కొన్ని చోట్ల గృహస్థులకు ఉండవలసిన లక్షణాలు ఇవన్నీ మీరు చెప్పలేదు అని గృహస్థ నింద కనిపిస్తోంది. ఇప్పుడు ఈ రెండు వాక్యాలు వినేసరికి మనకేంటి అంటే గృహస్థాశ్రమం తప్పే, యత్యాశ్రమం తప్పే అనే ఫీలింగ్ వస్తుంది దుర్మార్గులకి. దీనిలోనూ దోషాలున్నాయి, దానిలోనూ దోషాలున్నాయి. అది తప్పు. మనం దీనిలో ఉండేటువంటి గుణదోష విచారం చేసి దీంట్లో ఏ రకమైన జీవనం చేస్తే వాడు సద్ మంచి సదాచారాన్ని పాటించిన వాడు అవుతాడు, అది తెలుసుకోవాలి మనం. గృహస్థుగా ఉన్నవాడు గృహస్థాశ్రమంలో చేయాల్సిన పనులేంటి, అవి లేవు ఇవి లేవు అని ఆయన ఆక్షేపించాడు అంటే అవన్నీ ఉండాల్సిన ధర్మాలు అని గుర్తించుకోవాలి మనం. అంతే తప్ప ఇవన్నీ లేదు కనుక ఇది మానేస్తామంటే నువ్వు సన్యాసము మానేసి గృహస్థాశ్రమము మానేసి ఏమైపోతావు? అనాశ్రమే నతిష్ఠేతని ఆశ్రమం లేకుండా ఉండలేవు కదా. అంచేత గృహస్థాశ్రమాన్ని నిందించడం తాత్పర్యం కాదు.
సన్యాసాశ్రమాన్ని నిందించడం కూడా తాత్పర్యం కాదు. కానీ నీకున్న అధికారం ఎంత అది ఆలోచించుకోవాలి అనేటువంటి మాటలతో వాళ్ళిద్దరూ పరస్పరం అహంకారంతో కొన్ని కొన్ని మాటలు అంటున్నారు. అది ఇత్యాది దుర్వాక్యగణం బ్రువాణే రోషేణ సాహంకృతి విశ్వరూపే శ్రీ శంకరే వక్తరి తస్య తస్య ఉత్తరంచ కౌతూహల తస్య చారు అని ఇవన్నీ రాశారు. బాగానే ఉంది. ఈ మాటలు అనేసరికి పక్కనుండేటువంటి వ్యాసాచార్యుల వారు జైమిని వైపు చూశారు. జైమిని నవ్వుతున్నాడు. వాళ్ళిద్దరూ భోక్తలుగా వచ్చారు. ఆ సందర్భంలో ఈ ప్రస్తావం అంతా జరిగింది. సరే, ఆయన కాస్త అదుపులో పెట్టుకోనైనా మంచి మాట కాదు, తప్పు. ఆచరణ నేయమనిందితానాం జ్ఞాతాత్మతత్వం యమినం ధుతైషణం, ఇదంతా మంచి మాట కాదయ్యా, నీకు నీకు శ్రేయస్సు ఉండేటువంటి విషయం కాదు. ఆయన మహానుభావుడు, ఆత్మవేత్త, సన్యాసి. ఆయన మన ఇంటికి వస్తే ఆయనతో మాట్లాడాల్సిన తీరిదా? ఆయన్ని గౌరవంగా భావించి చక్కగా పూజ చేసి భిక్షావందనానికి అనుగ్రహించమని కోరి అలా చేయాలి తప్ప నువ్వు ఈ రకమైనటువంటి నిందావాక్యాలు పలకడం ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు, మంచి వాళ్ళు చేసే పని కాదు. అనిందిత చరిత్ర కలిగిన వాళ్ళు ఇలాంటి తప్పని తప్పుడు పని చేయకూడదు. అంటే యతి నింద మహాపాపం. కాషాయ దండ మాత్రేన యతి పూజ్యో నసంశయ అని మన శాస్త్రం. కాషాయ దండాలు కట్టుకున్న పట్టుకున్నంత మాత్రాన యతీశ్వరుణ్ణి పూజించడమే మన ధర్మం. ఆయన ఏ రకంలో సన్యాసం తీసుకున్నాడు, ఎందుకు తీసుకు నీకెందుకు అది, ఆయన చూసుకుంటారు, నీకెందుకు? యతి ఆయన చూస్తే కేవలం పరమశివుడు, చరి చరించేటువంటి జంగమ శివరూపం, స్థావర శివరూపం లింగ లింగ రూపంలో ఉంటుంది. చరించేటువంటి శివరూపం యతీశ్వరుల రూపంలో మనం శివుడిగా భావించి పూజ చేయడమే మన ధర్మం తప్ప అలాంటి తప్పుడు మాటలు మాట్లాడొద్దు అని వేదవ్యాసుల వారు ఆయన్ని హెచ్చరించారు. ఆ తర్వాత ఈయన చక్కగా వ్యాసాజ్ఞయా శాస్త్రవిద్ అర్చయిత్వా నిమంత్రయత్ భైక్షకృతే మహర్షిం అని వ్యాసుడి యొక్క ఆజ్ఞ చేత ఆయన చక్కగా మీకు అయ్యా మా భిక్షను స్వీకరించండి అని శాస్త్రీయమైన భిక్షావందన ప్రక్రియ ఉంది. మనం కూడా యతీశ్వరులు మనకు వస్తే దానికి ఒక పద్ధతి ఉంది. భిక్షావందనానికి మా ఇంటికి భిక్షావందనానికి దయచేయండి అని అడగాలి. ఆ అడిగేటప్పుడు కూడా ఒక పద్ధతి, ఓ స్వామిని మదీయ అస్మిన్ దినే మదీయ భిక్ష అంగీకర్తవ్య అని అడగాలి. వారు నారాయణ అని ఒప్పుకోవాలి. అప్పుడు తర్వాత వారిని మన ఇంటికి తీసుకెళ్ళి వారికి ఏదో మనం తోచినటువంటి ఆతిథ్యం ఇవ్వాలి తప్ప అడిగి పర్మిషన్ తీసుకోకుండా కేవలం ఆయన అంతా డైరెక్ట్గా వచ్చేసి భోజనం చేసేయడం కుదరదు. అంచేత మదీయ భిక్షాంగీకార కర్తవ్య అని అడిగాడు పాపం. అని అంటే ఈయన అన్నాడు, నాకు భిక్ష కావాల్సిన మాట నిజమే, మామూలు భిక్షగా ప్రాకృత భిక్ష కాదు, వాద భిక్ష కావాలి అని అడిగాడు. సచ అబ్రవీత్ సౌమ్య వివాద భిక్షామిచ్చన్ భవత్సన్నిధి మాగతోస్మి. నేను వివాద భిక్ష కోసమే నీ దగ్గరకు వచ్చానయ్యా అని ఉన్న విషయం పబ్లిక్గా చెప్పారు ఆయన. నీకోసం వచ్చింది ఏదో నాకు అది పని కాదు, నిన్నేదో ఉద్ధరించాలని కాదు.
పరమార్థం అదే. కానీ మొదట్లో నీతో వాదం చేస్తా. వాదం చేయడంలో ఉద్దేశం ఏంటి? నేను జయించాలని పట్టుదల కాదు, నీకు కనువిప్పు కల్పించాలి, నిన్ను అనుగ్రహించాలి, నీ ద్వారా లోకానికంతరికీ అద్వైత తత్వం తెలియపరచాలి, అది ప్రధానం. నిన్ను జయించి నేనేదో కీర్తి మూట కట్టుకోవాలని ఉద్దేశం కాదు ఆచార్యుల వారికి. అంటే నీలాంటి ఉత్తముడు, మంచి పాండిత్యం కలిగిన వాడు కూడా అపమార్గంలో పోతే ఇంకెవరికి చెబుతాం? అంతటి అధికారి ఉన్నవాడు, అంత సమర్థతడు, సమర్థత కలిగిన మనిషి, నీలాంటి వాడికి ఉన్న వాస్తవం తెలియాలి కదా. తెలిసిన తర్వాత లోకానికి నువ్వు చెబుతావు, తద్వారా ప్రచారం అవుతుంది. అంచేత నీతో వివాద భిక్ష కోసం వచ్చాము. అది కూడా నాస్తి ఆదర ప్రాకృత భక్త భైక్ష్యే. నువ్వేదో మామూలుగా ఏదో పిండి వంటలతో భోజనం పెడతావు, నాకు దాని మీద రుచి లేదు, ఇష్టం లేదు. బోని వివాద భిక్ష అంటే రేడేనండి. కాసాపి అన్యోన్య శిష్యత్వపణా ప్రదేయ, అది కండిషన్ పెట్టారు. ఆ వాదం కూడా నెగ్గిన వాడికి ఓడిపోయిన వాడు శిష్యులు అవ్వాలి, ఆ కండిషన్ ఒప్పుకుంటే నీతో వాదం చేస్తాను అని అంటే ఆయన కూడా చాలా చెప్పి చాలా సంతోషం అండి, తప్పకుండా. ఆయన కూడా అదే అన్నాడు. నేను కూడా జగతి సంప్రతితం ప్రథమాయ ప్రథయామ్యహం సమభిభూయ సమస్త వివాదినం త్వమపి సంశ్రయమే మతముత్తమం వివదవా వదవా అస్మి జితస్థితి అన్నాడు. నేను అదే చూస్తున్నానండి, మీరు ఎప్పుడైనా ఎప్పుడైనా నా దగ్గరికి ఎవడైనా వస్తాడా, వాడు అపి సహస్రముఖం సహస్రముఖే ఫణినామకే అని. అంటే ఈయన ఏమన్నారు ఆయన్ని, నీకు ఇష్టం లేకపోతే మానే వివాదం, ఒక్క మాట చెప్పు, నేను అయ్యా మీతోటి నేను నమస్కారం, నేను పరాజితుడిని అయిపోయాను, మీతో నేను వాదించలేను, నమస్కారం అంటే వెళ్ళిపోతా. లేదా ఓపిక ఉంది నాతో వాదించు. వివదవా వదవా జితస్థితి అని రెండే మాటలు, వాదమైనా చెయ్యి, లేకపోతే ఓడిపోయానని ఒప్పేసుకో అన్నారు శంకరాచార్యుల వారు. మండనుడు అన్నాడు, వెయ్యి ముఖాలు కలిగిన ఫణి ఆదిశేషువు నా ఎదరకుండా కూర్చుని మాట్లాడతానన్నా, నేను చచ్చినా పరాజితుడు నేను ఒప్పుకోను అన్నాడు. అంత ఆత్మ నిగ్రహం కలిగిన మనిషి ఆయన. ఆపి సహస్రముఖే ఫణినామకే నా విచతస్థితి జాతు ఫణత్యయం, వీడు ఓడిపోయాడు అనే మాట లేనే లేదు.